స్రవంతి, స్రవంతి, ఏంటి దిగాలు కూర్చున్నావు? ఇగోనే కొంచెం సేమియా చేశాను, కొంచెం ఉంటే నీకు తీసుకొచ్చానే. ఏంది అలా ఉన్నావు?
కూర్చోవే.
ఏమైందే?
ఏం లేదే, అంతా నా తలరాత. నేనెంత మంచిగా పోయినా నాకు చెడే ఎదురవుతుంది.
చెడేంటే చెడు? పొద్దున్న లేస్తే గలగలా మాట్లాడతావు, అందరినీ పలకరిస్తావు. అయినా నేను కూడా పొద్దుట విన్నానే, అన్నయ్య నువ్వు గొడవ పెట్టుకుంటున్నారట్టుందిగా, పెద్ద పెద్ద కేకలు బయట వినిపిస్తున్నా. ఏమైంది అసలు నీకు?
గొడవే ఉందే, మేము బాగానే ఉంటాం. మా అత్తయ్య గారు వచ్చారు కదా, మా అత్తయ్య గారు వచ్చినప్పుడల్లా గొడవే. ఆమెకు తోడు మా ఆడబిడ్డలు. మా అత్తయ్య గారు పొద్దున్నే వెళ్ళిపోయారు. మా అమ్మ ఎందుకు వెళ్ళిందని నన్ను గొడవ. ఆమె ఎందుకు వెళ్ళిపోయిందో నాకు ఎలా తెలిసే?
అయినా మీ అత్తయ్య గారిని నువ్వు బాగానే చూసుకున్నావు కదనే.
మొన్న మా అత్తయ్య గారు కాలు జారి కింద పడిపోతే 2 నెలలు బెడ్ రెస్ట్ అన్నారే. మా మరిది గారు వాళ్ళ ఇంట్లో ఉంచుకోకుండా తీసుకొచ్చి ఈడ తోలిపోయారు. నేను ఎలా చూసుకున్నానో ఆమెకి తెలుసు, మీ అందరికీ తెలుసు. అయినా కానీ మంచికి మంచి దొరకదే. మంచి అత్తగారు దొరికితే కోడలు దొరకరు, మంచి కోడలు దొరికితే అత్తగారు దొరకరు. ఏంటో నా తలరాత.
నువ్వేం బాధపడకే, నువ్వు నీలాగే ఉండు, నువ్వింతే నిజాయితీగుండు. నిన్ను అర్థం చేసుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లే నిన్ను అర్థం చేసుకుంటారు. ఆ కుటుంబం అంతా నీ వైపు నిలబడే రోజంటూ ఒకటి వస్తదే. నువ్వేం బాధపడకు. నువ్వెలాంటి దానివో మాకు తెలుసు, ఈ బజార్ వాళ్ళందరికీ తెలుసు, ఓకేనా? నువ్వు ఎప్పుడూ గలగలా నవ్వుతూ ఉంటేనే బాగుంటావే. ఈ దిగాలు ముఖం నీకు సూట్ అవ్వలేదే స్రవంతి, అందుకే ఒక్కసారి నవ్వు, ఓకేనా? నవ్వు. నీ నవ్వే నీ ఇంటికి బలం, నీ నవ్వే నీ పిల్లలకు బలం, నీ నవ్వే నీ ఇంటికి శ్రీరామ రక్ష. ఎప్పుడు మన ఇంటి ఇల్లాలు నవ్వుతూ ఉంటే ఇంటికి లక్ష్మి కళకళలాడుతూ ఉంటదట. నువ్వు ఎప్పుడు నవ్వుతూనే ఉండు. వీళ్ళెవ్వరి గురించి నువ్వు పట్టించుకో మాకు. వీళ్ళందరూ నీ దగ్గరకు వచ్చే రోజు ఒకటంటూ వస్తుంది, ఓకేనా?
ఇరుగు పొరుగు వాళ్ళంటే మీలా ఉండాలి. నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చిన thank you Rajani.
Thanks తర్వాత చెప్తావు గానీ చాలా రోజుల తర్వాత సేమియా చేశాను, తిని చూడు.
ఓకే.